హాయ్ హలో అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఎస్కే ఏంజల్ దిల్లు బ్లాగ్స్. నేనైతే పాస్పోర్ట్ టైం అయిపోయింది, రెన్యువల్ చేయించడానికి అయితే వెళ్తున్నాను. సాఫర్ నుంచి వచ్చిన తర్వాత పాస్పోర్ట్ అయితే రెన్యువల్ చేపిల్ల కదా ఫ్రెండ్స్. మా మేడంని అడిగితే సరే నేను డ్యూటీ చేసుకొని వచ్చేస్తాను, వచ్చేసే సిటీకి అనింది. నేనైతే వెళ్ళాను, పాహల్కి వెళ్ళాను ఫ్రెండ్స్. కానీ అసలు అక్కడ పాస్పోర్ట్ టైమింగ్ అయితే క్లోజ్ అయిపోయింది. మేము పోయేసరికి 5:30 అయిపోయింది. అది 5:15కే లాస్ట్ టైమింగ్ అంట. చూడండి, 5:15కి క్లోజు, 7:15 వరకు ఉంటుంది. టోకెన్ ఇచ్చేది మాత్రం 5:15 లాస్ట్ అని చెప్పేశారు. ఎంత రిక్వెస్ట్ చేసినా కుదరలేదు. ఇంకా మా మేడం సరే షాపింగ్కి వెళ్దాం పదా అనేసి పిలుచుకొచ్చింది. అక్కడైతే టాప్స్ చూశాను, 3 3.5 దినారు, 4.5 దినారు ఇట్లా ఉన్నాయి, తీసుకోలేదు. ఇంకా సరేలే అనేసి పైకి అయితే వెళ్ళాను. టీషర్ట్లు ఏమన్నా ఆఫర్ వేసారేమో నా కొడుక్కి తీసుకుందాము అనేసి. కానీ అక్కడైతే టీషర్ట్లు రేట్లు ఉన్నాయి, 3.5 దినారు, 4.5 దినారు. తీసుకోలేదు, ఎందుకంటే సాఫర్ నుంచి రీసెంట్గా వచ్చాను కదా, ఇంకా శాలరీ అయితే రాలేదు, అందుకోసం అనేసి తీసుకోలేదు. ఇంకా అక్కడి నుంచి నాకు స్లిప్పర్స్ అయితే లేవు. స్లిప్పర్ తీసుకుందామని పైకి వెళ్తే బేబీ కిడ్స్ బేబీ అయితే సూపర్గా ఉన్నాయి బ్యాగులు కానీ, తలకు పెట్టుకునే హెయిర్ బ్యాండ్స్ కానీ అవన్నీ. హెయిర్ బ్యాండ్ ఎంత క్యూట్గా ఉందో చూడండి. కానీ దాని రేట్ మాత్రం దినార్ నూసు. మన ఇండియా లెక్క చేస్తే 500 అవుతుంది. 500కి అది తీసుకొని మనం కార్గో వేసే కూడా వేస్టే, ఇరిగిపోతుంది. ఇంకా స్లిప్పర్స్ అయితే తీసుకున్నాను, చెప్పాను కదా స్లిప్పర్ కోసమే పైకి వెళ్ళాను. ఇంకా డ్యూటీకి వేసుకోవాలి కదా అని డ్యూటీ స్లిప్పర్స్ అయితే తీసుకున్నాను. ఇంకా స్లిప్పర్స్ తీసుకొని ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తుంటే మా మేడం సిఎన్ఎస్లోకి వెళ్దాం రానింది. ఇంకా అక్కడికి వెళ్ళాను, ఏమన్నా షర్ట్ల ఆఫర్స్ ఉన్నాయేమో అనేసి. కానీ 22 దినార్లు, 21.5 దినారు, 23 దినార్లు షర్ట్లు. అసలు ఆఫర్ కాదు కదా, నా దిమ్మ బ్లాక్ అయిపోయింది. ఇంకా అక్కడ ఏం తీసుకోలేదు కానీ ఇంకా అక్కడి నుంచి పొయ్యిల దగ్గరికి వచ్చాము. లైఫ్లో ఇలాంటి పొయ్యి అయితే నేను వేయాలనుకుంటున్నాను. ప్లీజ్ బ్లెస్సింగ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా ఛానల్ పేరు SK Angel YouTube channel, please నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మీకు తెలిసింది కదా, కొయ్యేటోళ్ళు అయితే ఖచ్చితంగా జేజేతున్లు తీసుకొని అయితే పోరు షాపింగ్కి వస్తే కన్నా. ఇంకా అక్కడ జిబెను, జేజేతూను అవన్నీ తీసుకుంటాను నేను మా మేడము. నేనైతే మునక్కాళ్ళును కూరగాయలు ఏమన్నా తీసుకుందామని వెళ్ళాను. నాకు ఇంకా ఫేవరెట్ మునక్కాడలు ఉన్నాయి, మునక్కాడలు తీసుకున్నా. ఇంకా అక్కడి నుంచి బెండకాయలు తీసుకున్నా. ఇంకా అక్కడి నుంచి షాపింగ్ చేసుకొని ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. వచ్చేస్తుంటే ఇంకా మా మేడము సరేలే ఇంకా పాస్పోర్ట్ జరగలేదు కదా, నెక్స్ట్ టైం అయితే చూసుకొని వచ్చాము, నెక్స్ట్ ఇంకొక రోజు పోదాంలే అనింది. మేడం అయినంత తొందరగా అయితే పాస్పోర్ట్ చేపిండి అని అడిగాను. షాపింగ్ చేసుకొని వచ్చేసాం. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను.